ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
నమస్తే, నా పేరు ఛత్రపతి చౌహాన్, ఏబీవీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి. ఈ నెల 18, 19 తేదీల్లో ఏబీవీపీ యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు మంచిర్యాల పట్టణంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశాల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ స్థితి, ఈ రాష్ట్ర స్థితి పైన ముసాయిదా తీర్మానాలు ప్రవేశపెట్టి ఆమోదించుకోవడం జరిగింది. ఈ యొక్క ఏబీవీపీ యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ స్థితి, రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర స్థితి ఈ యొక్క 22 నెలల కాంగ్రెస్ పరిపాలనలో కుంటుపడిపోయింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ స్థితి కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల స్థితి కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య రంగ స్థితి కావచ్చు, ఇలా అన్ని రంగాల్లో ఈ 22 నెలల పరిపాలనలో ఈ రాష్ట్రం అధోగతి పాలైందని ఈ యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశాల సందర్భంగా ఏబీవీపీ భావించడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే, ప్రజాపాలనలో వస్తే విద్యార్థులకు, నిరుద్యోగులకు న్యాయం చేస్తామని నమ్మబలికి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన ఈ 22 నెలల కాలంలో విద్యారంగంలో దేశంలో ఎన్నడూ లేని విధంగా స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ విడుదల కాక దాదాపు 3 సార్లు ఈ యొక్క విద్యారంగంలో కళాశాలలు తాళాలు వేసుకున్నటువంటి దారుణమైన దుస్థితి ఏర్పడ్డది. అదే విధంగా రైతులు నెలల తరబడి యూరియా కోసం క్యూ లైన్లలో నిల్చున్న దారుణమైన స్థితి ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడితే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే యొక్క గన్మెన్ దాదాపు లోడ్ల లారీలు పక్కదారి మళ్లించినటువంటి దారుణమైన దుస్థితి మనం ఈ రాష్ట్రంలో చూసాం. అదే విధంగా ఆరోగ్యశ్రీ నిధులు అందక ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయి పేద మధ్యతరగతి ప్రజలకు అందాల్సినటువంటి వైద్య సేవలు నిలిచిపోయినాయి ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో విద్యారంగాన్ని చూసుకున్నట్టయితే మన దేశంలో చిన్న చిన్న రాష్ట్రాలు, ఈశాన్య రాష్ట్రం నాగాలాండ్, త్రిపుర వంటి రాష్ట్రాలలో విద్యారంగానికి 15% నుంచి 20% నిధులు కేటాయిస్తే, అధికారంలో రానప్పుడు ఈ రాష్ట్రంలో విద్యారంగానికి 30% నిధులు కేటాయిస్తామని చెప్పి కేవలం 6.5% మాత్రమే నిధులు కేటాయించారు. ఈ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ 22 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో దాదాపు వందల ఫుడ్ పాయిజన్లు జరిగి ఈ రాష్ట్రంలో 100 మంది విద్యార్థులు పిట్టల్లా రాలిపోయారు. ఈ రోజు విద్యార్థులను బలికొన్నది ఈ ప్రభుత్వం. ఇవన్నీ కూడా ప్రభుత్వ హత్యలని ఏబీపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు తెలుపుతా ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎన్నడూ లేని విధంగా దిగజారిపోయినాయి. దేశంలో ఎక్కడ తీవ్రవాద కార్యకలాపాలు జరిగినా సరే దాని మూలాలు హైదరాబాద్ లో కనిపిస్తా ఉన్నాయి. కానీ ఈ యొక్క 22 నెలల కాలంలో హైదరాబాద్ దాటి జిల్లాలకు కూడా తీవ్రవాద కార్యకలాపాలు విస్తరించినాయి. ఎన్ఐఏ వచ్చి నిజామాబాద్, జగిత్యాల జిల్లాల్లో తీవ్రవాద కార్యకలాపాలు చేసినటువంటి తీవ్రవాద సానుభూతి పరులని అరెస్టు చేసేంత వరకు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులు నిద్రపోతున్నారా, ఈ యొక్క హోంశాఖ నిద్రపోతుందా అని చెప్పి ఏబీపీ ప్రశ్నిస్తా ఉంది. అదే విధంగా ఈ రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ హైదరాబాద్ సిటీ నుంచి పల్లెటూర్లలో కూడా విస్తరించి ఈ రోజు కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తా ఉంది. ఈ రోజు వ్యాపార కేంద్రాలుగా విద్యా సంస్థలు మారినటువంటి ఈ యొక్క విద్యా సంస్థలు ఈ రోజు డ్రగ్స్ సప్లై కేంద్రాలుగా మారిపోయాయి. అనేక మంది విద్యార్థులు, పాఠశాల విద్యార్థులకు కూడా ఈరోజు డ్రగ్స్ మత్తులో ఈరోజు రాష్ట్రం మునిగిపోయింది. పంజాబ్ తర్వాత అత్యధిక డ్రగ్స్ బహుశా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే విద్యార్థుల వరకు చేరినాయని అఖిల భారత విద్యార్థి పరిషత్ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు భావిస్తా ఉన్నాయి. అదేవిధంగా మన రాష్ట్రంలో యూనివర్సిటీల్లో దాదాపుగా 70% పైగా ఖాళీలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ సంవత్సరం తర్వాత వీసీలను నియమించింది. కానీ నేటికి కూడా పాలక మండలిని నియమించక యూనివర్సిటీలో అభివృద్ధి, రిక్రూట్మెంట్ కుంటుపడిపోయింది. ఈ విధంగా రాష్ట్రంలో అన్ని రంగాలలో విద్యారంగానికి అతి దారుణమైన స్థాయికి దిగజార్చింది. 8,500 కోట్ల స్కాలర్షిప్ రిలీజ్ చేయాల్సింది పోయి ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం 600 కోట్లు, 1200 కోట్లు షిఫ్టుల వారీగా రిలీజ్ చేస్తామని చెప్పి చేతులు దులుపుకోవాలని చూస్తుంది. కానీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తుంది, ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యలను పరిష్కరించాలి, యూనివర్సిటీలో ఫ్యాకల్టీ కొరతను వెంటనే భర్తీ చేయాలి, అదేవిధంగా రాష్ట్రంలో శాంతి భద్రతను పరిరక్షించాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సమస్యలని పరిష్కరించి వెంటనే యూరియాని అందించాలి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ సేవలను తిరిగి కొనసాగించే విధంగా వాళ్ళకి నిధులను కేటాయించాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఈ యొక్క ఆర్థిక మంత్రి 90% పైగా గురుకులాలు అద్దె భవనాలలో, శిథిలావస్థ భవనాల్లో వసతి గృహాలు, గురుకులాలు నడుస్తున్నాయని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు. ఈ 22 నెలల కాలంలో ఒక్క వసతి గృహాన్ని కూడా నిర్మించలేదు. కాబట్టి అఖిల భారత విద్యార్థి పరిషత్ ఒకటే డిమాండ్ చేస్తుంది, రాష్ట్రంలో అన్ని గురుకుల సంక్షేమ హాస్టల్కి పక్క భవనాలు నిర్మించాలి. ఈ రాష్ట్రంలో విద్యాశాఖను తన దగ్గరే పెట్టుకున్నట్టు ముఖ్యమంత్రి ఈ విద్యారంగాన్ని అట్టర్ ఫ్లాప్ చేసిండు. వెంటనే విద్యాశాఖకి ఒక మంత్రిని కేటాయించాలని కూడా ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా నల్లగొండ జిల్లాలలో అధికారుల నిర్లక్ష్యం, ప్రైవేట్ స్కూల్స్ కేవలం ధనదాహానికే అలవాటు పడ్డ స్కూళ్ళు విద్యార్థుల నుంచి వేల రూపాయలు వసూలు చేస్తూ వారి యొక్క ప్రాణాల విషయంలో మాత్రం చెలగాటమాడుతున్నారు. ఈ జిల్లాలో నెల వ్యవధిలోనే ఇద్దరు విద్యార్థులు స్కూల్ ఆవరణలో స్కూల్ బస్సు కింద పడి చనిపోవడం జరిగింది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అదేవిధంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ స్థానిక ఉన్నటువంటి ఆర్టీఓకి అనేక సందర్భాల్లో వినతి పత్రాలు ఇచ్చింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యా సంస్థలు రోడ్డు రవాణా సంస్థ నియమాలు పాటించడం లేదు, ఫిట్నెస్ లేని బస్సులు నడుపుతున్నారు, డ్రైవర్ల యొక్క ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, డ్రైవర్లతో పాటు బస్సులకి అటెండర్లను పెట్టుకోవడం లేదని చెప్పి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ రోజు మమ్మల్ని హేళన చేస్తూ మాట్లాడి మేమే పాఠశాలలు పోయి డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నామని చెప్పి మాట్లాడిన అధికారులు ఈ రోజు ఇద్దరు విద్యార్థుల చావుకి ప్రత్యక్షంగా మీరే కారణమని ఏబీవీపీ తెలుపుతుంది. ఈ రోజు DO గారు ఈ జిల్లాలో కొన్ని నెలల నుంచి అందుబాటులో లేదు. మేము డైరెక్ట్ సంప్రదించినా సరే, ఫోన్ ద్వారా సంప్రదించినా సరే స్పందించడం లేదు. ఈ రోజు ఇద్దరు విద్యార్థుల యొక్క ప్రాణాలు బలిగొన్నటువంటి దారుణమైన స్థితి ఈ జిల్లాలో ఉందంటే కేవలం అధికారుల నిర్లక్ష్యం. వెంటనే జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలన్నింటిలో కూడా DO గారు, అదేవిధంగా రోడ్డు రవాణా అధికారులు తనిఖీలు చేయాలి. బస్సుల యొక్క ఫిట్నెస్, బస్సుల యొక్క డ్రైవర్స్ యొక్క ఆరోగ్య పరిస్థితి పైన వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిని కూడా పరీక్షించాలి. అదేవిధంగా అన్ని బస్సులకు డ్రైవర్లతో పాటు అటెండర్లు నియమించాలి. అదేవిధంగా జిల్లాలో అనేక పాఠశాలలు సౌండ్ అండ్ బిల్డింగ్ రూల్స్ వ్యతిరేకంగా పాఠశాలలోనే వసతి గృహాలను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి DO గారు వెంటనే అటువంటి పాఠశాలకు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారో అటువంటి వసతి గృహాలు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారో వెంటనే మీడియా ముఖంగా జిల్లా వాసులకు తెలియజేయాలి. అదేవిధంగా అటువంటి పాఠశాలలు, వసతి గృహాలు, స్కూల్లోనే నిర్వహిస్తున్నటువంటి విద్యా సంస్థలన్నింటిపైన DO గారు వెంటనే వాటి యొక్క గుర్తింపు రద్దు చేయాలని ABVP demand చేస్తుంది.